సన్నబియ్యం పథకం గ్రామీణ ప్రాంతాల్లో వేగంగా విస్తరిస్తుంది. ఈ పథకం పంపిణీ కార్యక్రమాన్ని వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ Aadi Srinivas లంబాడి తండాలో ప్రారంభించారు. ఇక్కడ స్థానికులైన బంజారాల సంప్రదాయాలకు మద్దతుగా వారితో కలిసి నృత్యం చేయడం ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ప్రజలతో మమేకమైన ఈ పరిణామం పాలకుల వైఖరిని ప్రతిబింబిస్తుంది. వేములవాడ నియోజకవర్గంలోని లంబాడి తండా ఈ రోజు పండుగ వాతావరణాన్ని సంతరించుకుంది. ప్రభుత్వం ప్రవేశపెట్టిన సన్నబియ్యం పథకం పంపిణీ కార్యక్రమాన్ని స్థానికుల మధ్య ప్రారంభించిన ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ Aadi Srinivas అక్కడి ప్రజలతో మమేకమయ్యారు. బంజారా సంప్రదాయాలను గౌరవిస్తూ స్థానికులతో కలిసి సంప్రదాయ బంజారా నృత్యం చేయడం ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ప్రజల సంస్కృతితో వారి తన అనుసంబంధాన్ని ఇలా కలుపుకునే ఎమ్మెల్యే తీరు అందరినీ ఆకట్టుకుంది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ ప్రజల ఫలాలు కేవలం పత్రికలు కాదు, ప్రతి పేదవాడి ఇంటికి నేరుగా చేరాలి. ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆలోచనలో ఆచరణలో పెడుతున్నామని చెప్పారు. అంతేకాదు, గ్రామీణ ప్రాంతాలు ఆహార భద్రతను పరిరక్షించడంలో సన్నబియ్యం పథకం కీలక పాత్ర పోషిస్తుందని, ఇది గ్రామ జీవన ప్రమాణాలను మెరుగుపరచడంలో ప్రత్యేకమైన చర్యగా అభివర్ణించారు. కార్యక్రమంలో మహిళలు, వృద్ధులు, యువత భారీగా పాల్గొని MLA Aadi Srinivas కు ఘన స్వాగతం పలికారు. తండాలోని ప్రతి ఇంటికి ఈ పథకం లబ్ధి చేకూరుతుందన్న నమ్మకంతో ప్రజలు సంతోషం కనిపించింది. సాంస్కృతికంగా, సామాజికంగా ఈ పథకం ప్రారంభం వేడుక తండ చరిత్రలో ఒక చిరస్మరణీయంగా ఘట్టంగా నిలిచింది. ఇవి ఇప్పటి వరకు అప్డేట్ చూస్తున్నానండి E6TV.